ఒక్కడు కూడా మరణిస్తూ ఉన్నాడు. దేవుడు మించ జాలని వయా పరిమితిని ఏం చేశాడంట? నియమించాడు, నిర్ణయించాడు. ఒకటికి 50 సంవత్సరాలు అయితే ఒకటికి 60, ఒకటికి 70, ఒకటికి 80, ఒకటికి 90. ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా ఆయన ఉద్దేశానుసారముగా ఆయన ఏం చేశాడంట? మించ జాలని వయో పరిమాణమును ఆయన నియమించాడు. దాన్ని ఎవరు దాటలేరు. అది దాటిన తర్వాత ఒక సెకండ్ అయినా ఎవరు బ్రతికి ఉండలేరు. నరులారా తిరిగి రండని ఆయన పిలుస్తాడంట. అప్పుడు ఉన్నవన్నీ ఉన్న పాటునే వదిలేసి విడిచిపెట్టి ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి మళ్ళీ వెళ్ళిపోవాలి. నేను రాను, నేను కొన్ని రోజులు ఉంటాను అంటే కుదరదు. నా మాట మీకు అర్థమవుతుందా? ఆయన ఒక వయో పరిమాణాన్ని నిర్ణయించేశాడు. స్టార్టింగ్ లో 969 సంవత్సరాలు బ్రతికాడు మెతూషెల. అది తగ్గిపోయింది 175కి, 120కి, ఇప్పుడు 70కి వచ్చేసింది. మనం చూస్తా ఉంటే 50 సంవత్సరాలకు కూడా, 40 సంవత్సరాలకు కూడా చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన ఒక వయో పరిమాణాన్ని నిర్ణయించాడు, నువ్వు దాన్ని దాటి బతకలేవు. నరులారా తిరిగి రండి అని ఆయన పిలుస్తాడు. ఉన్న పాటును వాటన్నిటిని వదిలేసుకుని ఏం చేయాలి? వెళ్ళిపోవాలి. అనేక సంవత్సరములకు సమృద్ధి అయిన పంట నాకు దొరికింది కాబట్టి నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అని బ్రతుకుతే వారు దేవుని దృష్టికి ఎలా ఉంటారంట? వెర్రి వాళ్ళుగా కనిపిస్తూ ఉంటారంట. తిరిగిరా అని దేవుడు ప్రతి ఒక్కరిని పిలుస్తాడు. అయితే ఈ మాటను మనం రెండు రకాలుగా అర్థం చేసుకోవాలి. తప్పిపోయిన గొర్రె కోసం ఒక కాపరి వెతుకుతూ 99ని అక్కడ వదిలేసి ఆయన ఒకదాన్ని వెతుకుతూ వచ్చాడంట. అది ఎక్కడుందా, ఎక్కడుందా, ఎక్కడుందా అని కాపరి గొర్రెలను ఎలా పిలుస్తాడు? ఒక రకమైన శబ్దముతో. తన స్వరాన్నే కదా గొర్రెలన్నీ గుర్తుపట్టేది. ఆ స్వరాన్ని కాపరి ఏం చేస్తాడు? ఆ శబ్దాన్ని ఏం చేస్తాడు? కాపరి గొర్రెకు వినిపిస్తాడు. అప్పుడు తప్పిపోయిన గొర్రె ఏం చేయాలి? కాపరి స్వరాన్ని విని మళ్ళీ తిరిగి ఎక్కడికి వచ్చేసేయాలి? కాపరి దగ్గరికి వచ్చేసేయాలి. తప్పిపోయిన కుమారుడు కూడా ఏం చేయాలి? తప్పు తెలుసుకున్న తర్వాత, బుద్ధి వచ్చిన తర్వాత, నా తండ్రి ఇంటైతే అనేక నివాసాలు ఉన్నాయి, ఇక్కడైతే నాకు తినడానికి ఆహారం కూడా లేదు అని తెలిసి వచ్చిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ తిరిగి తండ్రి ఇంటికి వచ్చేసేయాలి. నరులారా తిరిగి రండి అని దేవుడు పిలుస్తున్నాడంటే దాని మొదటి అర్థం మనం ఎలా చేసుకోవాలంటే, తప్పిపోయినా, దారి తప్పిపోయినా, దారి తొలగిపోయినా ప్రతి గొర్రెను ఆయన, ప్రతి బిడ్డను ఆయన ఏం చేస్తున్నాడు? మళ్ళీ తిరిగి రమ్మని పిలుస్తున్నాడు. నీ మీద ఆయన కోపంగా లేడు. నువ్వు ఇంటికి వస్తే ఆయన త్రోసేయాలని అనుకోవట్లేదు. ఈ రోజు ఇక్కడ క్రొత్తగా ఈ మాటలు వింటున్న ఎవరికైనా కానీ నా ప్రభు మంచితనాన్ని, కన్న తండ్రి ప్రేమను పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఎందుకయ్యా అంటే గనక, ఇన్ని రోజులు నువ్వు దేవునికి దూరంగా బ్రతికేవేమో, ఇన్ని రోజులు నువ్వు దేవునికి ఇష్టం లేని ఒక జీవితాన్ని జీవించావేమో కానీ, అయితే నీ దేవుని నిన్ను అసహించుకునేవాడు కాదు, అయితే నా యేసయ్య నిన్ను త్రోసివేసేవాడు కాదు, నువ్వు నాకు అక్కర్లేదని చెప్పేవాడు కాదు. కానీ ఆయన దినమంతయు లోబడిన ప్రజల వైపు తన రెండు చేతులు చాపి తిరిగి రమ్మని పిలుస్తున్నాడంట.
మనం సంధి చేసుకుందాము, మన వివాదాన్ని తీర్చుకుందాము. తప్పిపోయిన కుమారుడు తప్పు తెలుసుకొని బుద్ధి తెచ్చుకొని తండ్రి ఇంటికి వచ్చిన తరువాత పనివాడిగా పడున్నాడా, కుమారుడిగానే చలమనయ్యాడా? ఆ రాంగాలనే మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడంట, కౌగిలించుకున్నాడంట, ప్రశస్తమైన వస్త్రాన్ని ఇచ్చాడంట, ఉంగరాన్ని ఇచ్చాడంట, చెప్పులు తొడిగించాడంట, గొప్ప విందులు తండ్రి చేశాడంట. ఈరోజు నా యేసయ్య మంచితనాన్ని మీకు పరిచయం చేయాలని ఆశపడుతున్నాను. ఇన్ని రోజులు ఆయనకు దూరంగా బ్రతికేవేమో, ఇన్ని రోజులు ఆయన ఎవరో తెలియక ఎరుకకు నువ్వు ఉన్నావేమో, కానీ ఈ రోజు ఆయన మంచితనాన్ని కనపరచాలని ఆశపడుతున్నాను. అదేందంటే గనక ఆయన క్షమించడానికి సిద్ధమైన మనసున్నోడు. ఇన్ని రోజులు తప్పిపోయి నువ్వు బ్రతికేసేవేమో, నువ్వు ఆయనకు దూరంగా వెళ్ళిపోయి ఆయన కోపాన్ని రేపే, ఆయన గాయాలు రేపే పనులు చేసుకుంటూ ఉన్నావేమో. అయితే నువ్వు తప్పు తెలుసుకొని ఆయన వైపుకు తిరిగితే, నువ్వు పశ్చాత్తాపడగలిగితే దేవుడు నిన్ను క్షమిస్తాడు, దేవుడు నిన్ను తన ఇంటికి చేర్చుకుంటాడు. నరులారా తిరిగి రండని ఆయన పిలుస్తున్నా అంటే దాని మొదటి అర్థం ఏంటంటే, తప్పు తెలుసుకొని బుద్ధి తెచ్చుకొని మీ అందరూ ఏం చేయాలి? నా వైపుకు తిరగండి, మరలండి అని దేవుడు పిలుపునిస్తున్నట్టు. ఆ తర్వాత రెండో పిలుపు ఉంటది, నరులారా తిరిగి రండి అని ఆయన పిలిచే పిలుపు. మొదటి పిలుపేమో మీ మనసులు మార్చుకోండి, మీ బ్రతుకులు మార్చుకోండి, మీరు నా వైపుకు తిరగండి అన్న పిలుపు. ఆ పిలుపుకు లోబడతావా లోబడవా అన్నది నీ ఇష్టం. ఎందుకంటే దేవాది దేవుడు ప్రతి వ్యక్తికి ఏం చేశాడంట? స్వచిత్తాన్ని, ఒక నిర్ణయం తీసుకునే ఆ స్వచిత్తాన్ని నీకు దేవుడు ఇచ్చాడు. నువ్వు ఇది చేయొచ్చు, చేయకపోవచ్చు, ఇది నీకు మంచిదా కాదని తెలియజేసే పని ఆయనది. మీరు ఈ పండు తిన్న దినమున నిశ్చయముగా చస్తారు, కనుక మీరు ఏం చేయొద్దు, పండు తినొద్దని చెప్పాడు. కానీ పండు తినకుండా దేవుడు ఆపాడు వాళ్ళని. నా మాట మీకు అర్థమవుతుందా? ఇది మంచిదా చెడ్డదా అన్న మాటను దేవుడు తెలియజేశాడు. ఆ తర్వాత ఆయన చెప్పిన పని, ఆయన చేసిన పని ఏంటంటే గనక వారికి స్వచిత్తాన్ని ఇచ్చి ఇది చెయ్యాలా వద్దన్న నిర్ణయాన్ని వారికే వదిలేసినట్టుగానే మొదట దేవాది దేవుడు మీ అందరినీ తిరిగి రమ్మని పిలుస్తున్నాడు. మీరు తప్పు తెలుసుకోండి, మీరు పాపం నుంచి మరలండి, నా వైపుకు తిరగండి అని. ఆ పిలుపుకు లోబడతారా లోబడరా అన్నది పూర్తిగా మీ స్వచిత్తము, మీ ఇష్టము. కానీ తర్వాత ఆయన నరులారా తిరిగి రండని పిలుస్తున్నాడు. ఆయన మనుషులను మంటిగా మార్చేస్తున్నాడంట. ఒక వయో పరిమాణాన్ని ఆయన నియమించాడు, నిర్ణయించాడు. నీ లిమిట్ ఇది, 60 సంవత్సరాల 11 నెలల 3 రోజుల 2 గంటల 50 సెకండ్లని దేవుడు రాసి పెట్టాడు. అది దాటి ఒక సెకండ్ కూడా మనము, అప్పుడు ఆయన పిలుస్తాడు తిరిగి రమ్మని. అప్పుడు మనం ఏం చేయాలి? ఉన్న పలంగా తిరిగి వెళ్ళిపోవాలి. కానీ నేను రానయ్యా, కొన్ని రోజులు ఉంటానయ్యా, నేను ఆగుతానయ్యా అని అనడానికి వీలు లేదు. మొదటి ప్రశ్న ఏముందంట? మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? దాని సమాధానం లేఖనాల నుంచి ఏముంది అంటే గనక ఎవడు లేడు. ప్రతి ఒక్కడు, పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మరణించాల్సిందే. దేవుడు నిర్ణయించిన వయో పరిమితి ఉంది, దాన్ని దాటకుండా ఖచ్చితంగా అదే సెకండ్కి దేవుడు పిలిచిన ఆ క్షణంలో ఎలాగైతే వెంకయ్య గారు వెళ్ళిపోయారో, ఒకళ్ళు ముందు ఒకళ్ళ తర్వాత ప్రతి ఒక్కడు కూడా వెళ్ళిపోవాల్సిందే. అందుకే బైబిల్లో మన ఈ జీవితాన్ని గురించి మాట్లాడిన సంగతులు ఎలా ఉన్నాయంటే గనక మన జీవితం ఎలాంటిదంట? నీటి బుడగ వంటిదంట. మన జీవితం ఎలాంటిదంట? గడ్డి పువ్వు లాంటిదంట. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోయే ఆవిరి లాంటిది, విసరి వెళ్ళి తిరిగి రాని గాలి వంటిది, త్రాసు మీద ధూళి వంటిది మన జీవితం అంట. అలాంటి జీవితం క్షణబంధురం, కొన్ని రోజుల్లో ఉండింది. దానికోసం భక్తులు మాట్లాడిన మాట ఏంటంటే గనక ఈ దేహము గుడారం అని చెప్పాడు. ఈ భూమి మీద నా యాత్ర ఒక ప్రయాణం అని చెప్పాడు. నా మాట అర్థమవుతుందా? మొదటి ప్రశ్న, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? దాని సమాధానం ఎవ్వరు లేరు. ఖచ్చితంగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మరణించాల్సిందే. రెండో సంగతి, రెండో విషయం మనం చూస్తే రెండో ప్రశ్న చూద్దాం. యోబు గ్రంథం 14వ అధ్యాయం 10వ వచనం.
అయితే నరులు మరణమై కదలలేక పడియుందురు.
అయితే ఆ ఆ
నరులు ప్రాణము విడిచిన తరువాత వారేమైపోదురు?
ఆ నరులు ప్రాణము విడిచిన తరువాత వారు ఏమై పోదురు? మొదటి ప్రశ్న, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? దాని సమాధానం ఎవడు లేడు. రెండవ ప్రశ్న ఏంటంటే కనుక, నరులు ప్రాణం విడిచిన తర్వాత వారు ఏమై పోదురు? ప్రాణం విడిచిన తరువాత, మరణించిన తర్వాత వారు ఎక్కడికి వెళ్తున్నారు? వారు ఏమైపోతున్నారు? ఇప్పుడు తెనాలి నుంచి ఉదాహరణకి విజయవాడ వెళ్ళే ఒక బస్సు ఉంది అనుకోండి. నేను దాన్ని ఎక్కా, నేను దుగ్గిరాలు దిగేశా, ఇంకా ఆ బస్సు అక్కడితోనే ఆగిపోయింది అని అనుకోవడం సమంజసమేనా? నేను దిగేసినంత మాత్రాన బస్సు ఇంకా ముందుకెళ్ళదని అనుకోవడం అది అంత తెలివైన పని కాదు. ఒకడు 60 సంవత్సరాలకి, ఒకడు 70కి, ఒకడు 90, ఒకడు 100, అటు ఇటుగా చనిపోయిన తర్వాత ఇంకా అదే మనిషి యొక్క చివరి మజిలీ, అదే అంతిమ గమ్యస్థానం, గమ్యం అని అనుకోవడం మన బుద్ధి తక్కువ పని. ఎందుకంటే కనుక మరణమే అన్నిటికీ అంతం కాదు. మరణం తర్వాత చాలా చాలా మిగిలి ఉంది. అసలైన విషయం అంతా మరణం తర్వాతే జరగబోతుందన్న సంగతి మనం అర్థం చేసుకోవాలి. రెండో ప్రశ్న ఏందయ్యా అంటే గనక, నరుల ప్రాణము విడిచిన తరువాత వారు ఏమైపోదురు? వారు ఏమైపోతున్నారు చనిపోయిన తర్వాత? వారు ఎక్కడికి వెళ్తున్నారు అంటే గనక లేఖల నుంచి ఆ సమాధానం చూద్దాం. లేఖనాల్లో నుంచి ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనం. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయము 7వ వచనంలో దానికి సమాధానం చూస్తాం.
మన్నైనది వెనుకటి వలనే మరల
మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును.
ఆత్మ దాని
మరణించిన తరువాత నరులు ఏమైపోదురన్న ప్రశ్నకు సమాధానం ఏంటంటే, మన్నైనది మరలా ఏం చేస్తుంది? మన్నులో కలిసిపోతుంది. దేవాది దేవుడు నరుని సృజించిన ఆ తీరు ఎలా ఉందంట, ఎలా ఉంది? ఆయన నేల మంటిని తీసి తన స్వరూపమందు తన పోలిక చొప్పున తన స్వహస్తాలతో ఆయన నేల మంటిని తీసి నరుని నిర్మించాడు. వాని నాసికా రంధ్రములో ఆయన జీవాత్మను ఊదాడు.
ఈ దేహం ఏంటంట? మంటి దేహం. చిన్నప్పుడు నేను అనుకుంటూ ఉండేవాడిని, స్కూల్లో ఉన్నప్పుడు, ఇక్కడ ఈ ఎల్బోస్ దగ్గర, ఇక్కడ ఈ చేతి దగ్గర ఇలా అనుకుంటే మట్టి వచ్చింది కదా, అది చూసి అనుకుంటే ఉండేవాడిని, నిజమేరా దేవుడు మనల్ని అది స్నానం సరిగ్గా చేయకపోవడం వల్ల. కానీ నేను అనుకునేది ఎలాగంటే కనుక, దేవుడు మనల్ని మట్టితో చేశాడు కాబట్టి మనం ఎంత గిరినా కానీ ఏమొస్తుంది? దేహంలో నుంచి మట్టి వస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన సంగతి ఏంటంటే కనుక, మన్ను అనేది మళ్ళీ తిరిగి ఏమైపోద్ది? మన్ను అయిపోద్ది. ఆత్మ దాన్ని దయచేసి ఎక్కడికి వెళ్ళిపోద్ది? దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. నేనంటే రోజున కొండసింగి వెంకయ్యమ్మ గారిని మనం ఏం చేసాం? మంటికి మన్నుగా మార్చేసాం. అది మెల్లమెల్లగా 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 మట్టిలో కలిసిపోద్ది. కానీ ఆత్మ ఎక్కడికి వెళ్ళిద్దంట? దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిద్ది. రెండో ప్రశ్న ఏముంది? నరులు మరణించిన తరువాత ఏమైపోదురు? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మనుషులందరూ అంటే, మన్ను, ఈ దేహం మన్నే గనక తిరిగి మట్టిలో కలిసిపోతుంది. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. ఎందుకయ్యా అంటే చూద్దాం, ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం.
యవనుడా, నీ యవ్వనమందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు హృదయము
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
నీ కోరిక నీ దృష్టి ప్రవర్తింపు. అయితే వీటన్నిటిని
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము చేసుకునుము. నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ప్రవర్తించు. దేవాది దేవుడు పిలిచిన తరువాత మొదటి ప్రశ్న ఏంటి? మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? ఎవడు లేడు. నువ్వు కూడా అదే వరుసలో ఒకరోజు ఆయన తిరిగి రాని పిలుస్తాడు. ఖచ్చితంగా ఆయన దగ్గరికి మళ్ళీ నువ్వు తిరిగి వెళ్ళిపోతావు. మళ్ళీ ఆయన మట్టిలో కలిసిపోద్ది. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. ఎందుకు వెళ్ళిపోయింది అంటే కనుక, అది దేనికోసం వెయిట్ చేస్తుందంటే గనక, నీ దేవుడు ఏం చేస్తాడంట? తీర్పును తీరుస్తాడు. ఆ తీర్పు కోసం ఆ ఆత్మ అక్కడ ఎదురు చూస్తున్నదంట. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన తన స్వభావానికి వ్యతిరేకంగా పని చేయడు. చాలా రోజుల ముందే మనం ఆయన ప్రేమను అర్థం చేసుకోవడం కోసం ఒక కథను విన్నాం. జడ్జు కూతురు గురించి. జడ్జు కూతురేమో నాన్న చెప్పినా కానీ వినకుండా కారు వేసుకుని ఏం చేసిందంట, వెళ్ళి యాక్సిడెంట్ చేసింది. నానేంట్రా ఇంత క్రూరంగా ఉన్నాడు, నా కోసం పోలీసులను వెనకాల పంపిస్తున్నాడని చెప్పి నాన్న తిట్టుకుంటా అనుకోకుండా చూసుకొని ఒక వ్యక్తిని గుద్దేసింది. చెట్టును గుద్దుకొని కారు ఆగిపోయింది. ఆ యాక్సిడెంట్ చేసినందుకు గాను పోలీసులు ఆమెను పట్టుకొని వెళ్ళి కోర్టులో హాజరుపరిచారు. అదే కోర్టులో జడ్జిగా తన తండ్రి ఆ కోర్టు వేసుకుని ఏం చేశారంట, తీర్పు తీర్చడానికి అక్కడ వచ్చి కూర్చున్నాడు. నిష్పక్షపాతముగా అసలైన ఖచ్చితమైన తీర్పును తీర్చేశాడు. నువ్వు యాక్సిడెంట్ చేసావు కాబట్టి, అండరేజ్ లో నువ్వు కారును పోనిచ్చావు కాబట్టి నీకెంత ఫైన్, నీకు ఇన్ని కొరడా దెబ్బలని.
ఆ కథ అందరికి గుర్తుందా? తర్వాత ప్రేమించే తండ్రిగా ఆయన ఏం చేశాడంట? కోర్టుని తీసేసి వచ్చి ఆ తండ్రిగా కొరడా దెబ్బలకు ఆయన అడ్డుపడ్డాడు. ఆ డబ్బులన్నీ ఆయన వెలగా చెల్లించాడు. ఇది ఆయన మంచితనం కదా. అయితే మీరు అర్థం చేసుకోవాల్సిన ఒక సంగతి ఏంటయ్యా, నరులారా తిరిగి రండి అని ఆయన మొదటిసారి పిలిచాడు. అప్పుడు మీరు వినాలి. అప్పుడు మీరు ఏం చేయాలి? ఆయన దగ్గరకు రావాలి. అలా రాకుండా నరులారా తిరిగి రండి అని ఆయన పిలిచిన తర్వాత, వయసు అంతా గతించిన తర్వాత మరణించి ఈ మంటి దేహం మన్నైపోయింది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది, అది తీర్పు కోసం ఎదురు చూస్తుంది. అప్పుడు ఆయన తీర్చే తీర్పులో కనికరం ఉండదు. అప్పుడు ఆయన తీర్చే తీర్పులో నిష్పక్షపాతముగా ఆయన ఏం చేస్తారంట? ఖచ్చితమైన తీర్పులు తీరుస్తాడు. మెనే మెనే టెక్కెలు ఉఫారిసన్ అన్న మాట మనందరికి గుర్తేనా? నెబుకద్నెజరు కొడుకైన బెల్షాజరుతో ఆయన మాట్లాడిన మాట, అతనికి తీర్చిన తీర్పు. అంతేకాదు, సొదొమ గొమొర్రాల విషయంలో ఆయన ప్రవర్తించిన తీరు గుర్తుందా? నోవహు కాలంలో ఆయన రప్పించిన జలప్రలయం గుర్తుందా? అవన్నీ ఆయన ఖచ్చితమైన న్యాయమైన తీర్పుకు నిదర్శనాలుగా కనబడుతూ ఉన్నాయి. రెండో ప్రశ్న ఏం కనిపిస్తుందంట? నరులు మరణించిన తర్వాత ఎటు పోదురు? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? ఎక్కడికి వెళ్తున్నారంటే ఈ మంటి దేహం మంటిలో కలిసిపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళుతుంది. మూడో సంగతి, మూడో ప్రశ్న, మరణమును గురించి సంధించబడిన ప్రశ్నలలో మూడవది మనం చూద్దామా? ఒకసారి ఈ మాట చూసుకుని మూడో దానిలోకి వెళ్దాం. ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం 13 వచనం.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి పొందు మృతులు.
ఇప్పటి నుండి అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతి నొందు మృతులు ధన్యులు, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోనన్న మాట ఉంది. సాధారణంగా ప్రతి ఒక్కరు మాట్లాడే ఒక మాట ఏంటంటే గనక, వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమి తీసుకెళ్ళము, అంతేనా? మరి కొండసింగ్ వెంకయ్యమ్మ గారు వచ్చేటప్పుడు ఏం తీసుకురాకపోయినా కానీ వెళ్ళేటప్పుడు కొంత తీసుకెళ్లారు. అవి బీరువాలో ఉన్న డబ్బులు కాదు, అది ఆమె పేరు మీద ఉన్న ఇంటి పట్టా కాదు. నా మాట మీకు అర్థమవుతుందా? అర్థమవుతుందా? ప్రతి వ్యక్తి కూడా వచ్చేటప్పుడు బహుశా ఖాళీగా వచ్చి ఉండొచ్చేమో కానీ వెళ్ళిపోయేటప్పుడు మళ్ళీ ఏం చేస్తాడంట? కొన్నింటిని వెంటేసుకుని వెళ్ళిపోతున్నాడు. అలెగ్జాండర్ the great గురించి మనము చాలా సందర్భాల్లో జ్ఞాపకార్థ కూడికలో మాట్లాడుతూ ఉంటాం. 32-33 సంవత్సరాల వయసులోనే ప్రపంచంలో చాలా దేశాలను తన గుప్పెట్లో పెట్టుకున్నాడు. అలెగ్జాండర్ the great గా గొప్ప చక్రవర్తిగా పేరు గడించాడు. చిన్న దోమ కుట్టింది, రోగం వచ్చి మంచాన పడ్డాడు, వైద్యులు బాగు చేయలేకపోతున్నారు. ఏం చేశాడు? అప్పుడు అర్థం చేసుకుని అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పాడు ఒక మాట, సరే నేను చనిపోవడం ఎలా కూడా ఖాయమైపోయింది కాబట్టి మూడు సంగతులు మీరు చేయండి నా చావులో, నా అంతిమ యాత్రలో. ఏం చేస్తారంటే గనక, నన్ను ఎవరైతే ఇన్ని రోజులు ట్రీట్ చేశారో ఆ వైద్యులే నా శవపేటికను మొయ్యాలి. ఎందుకంటే కనుక వాళ్ళ వల్ల ఏ ఉపయోగం లేదు, వాళ్ళు నన్ను బ్రతికించలేకపోయారు. తరువాత నా రెండు చేతులు ఏం చేస్తారు? ఖాళీగా సమాధి ఆ పెట్టెలో నుంచి బయటికి పెట్టండి. ఎందుకంటే ఇన్ని దేశాలు, ఇన్ని రాజ్యాలు, ఇంత సంపద నేను కొల్లబెట్టుకున్నాను, కానీ సింగిల్ పైసాను కూడా నేను చేతితో పాటు తీసుకెళ్ళలేకపోతున్నాను. నేను సంపాదించిన వాటన్నిటిని కింద పోయండి, దాని మీద నా పెట్టెను మోస్తూ నడవనని చెప్పాడు. ఎందుకంటే కనుక ఇవి నన్ను బ్రతికించలేకపోయాయి, ఇవి నాకు ఎలాంటి మేలు చేయలేకపోయాయి. ఈ మాట మనం ప్రతిసారి ధ్యానం చేస్తూ ఉంటాము. ఒట్టి చేతులు బయటకు చూపించారంట. ఎందుకు? ఎన్ని సంపాదించినా కానీ నేను మళ్ళీ ఏం తీసుకెళ్ళకపోయాను రాని. కానీ నిజానికి బైబిల్ చెప్తున్న మాట ఏంటంట, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుతున్నారు, వారి క్రియలు వారి వెంట, వారి క్రియలు వారి వెంట. మన్నైనది మళ్ళీ తిరిగి మంటిలో కలిసిపోతుంది. ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. ఆత్మతో పాటుగా వారితో పాటు వారు ఏం తీసుకెళ్తారో తెలుసా? వారి క్రియలు అవి మంచివైనా చెడ్డవైనా సరే వాటితో పాటుగా వారి క్రియలు కూడా వారి వెంటే వెళుతున్నాయి. మూడో ప్రశ్న మనం చూసింది ఏంటయ్యా అంటే, రెండో ప్రశ్న మనం చూసింది, మరణించిన తర్వాత నరులు ఎటుపోదురు? మన్ను మన్నైపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది, ఆత్మతో పాటుగా వారి క్రియలు కూడా మంచివైనా చెడ్డవైనా సరే వారితో పాటు వెళుతున్నాయి. మూడో ప్రశ్న చూద్దాం. యోబు గ్రంథం 14వ అధ్యాయము 14వ వచనం.
మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా?
మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా? మొదటిది మరణమును చూడక బ్రతికే నరుడెవడు? రెండవది మరణించిన తర్వాత నరులు ఎటుపోదురు? మూడవ సంగతి, మరణమైన తరువాత నరులు బ్రతుకుతారా? దానికి సమాధానం యోహాను సువార్త 5వ అధ్యాయము 25వ వచనము, అటు తర్వాత 28, 29 వచనాలు. యోహాను సువార్త 5వ అధ్యాయము 25, 28, 29. మృతులు
మృతులు దేవుని కుమారుని శబ్దము వినుగడియ వచ్చుచున్నది,
దేవుని కుమారుని శబ్దము విను గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఇప్పుడే వచ్చి ఉన్నది. దానిని వినువారు
28వ వచనంలో, దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు.
ఆ కాలమున సమాధులలో ఉన్న వారు ఆయన శబ్దం మేలు చేసిన వారు జీవ పునరుత్థానం, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానం వచ్చింది.
ఇక్కడ రాయబడిన మాటల్లో మనకు కనిపిస్తున్న సంగతి మూడో ప్రశ్న, మరణమైన తరువాత నరులు మళ్ళీ తిరిగి బ్రతుకుతారా అంటే కనుక దానికి సమాధానం యోహాను సువార్త 5:25, 28, 29లో కనిపిస్తుంది. మృతులు దేవుని కుమారుని శబ్దాన్ని విన్న ఆ గడియలో సమాధుల్లో నుంచి వాళ్ళందరూ బయటికి వస్తారు. దీనికోసం మీరు ఆశ్చర్యపడద్దు. ఎందుకంటే గనక ఆయన స్వరాన్ని విని అప్పటికే చనిపోయి 3 రోజులై కుళ్ళు పట్టిన శవం కూడా ఏం చేసింది? లాజరు బయటికి రా అంటే బయటకు వచ్చింది. తలితాకుమి చిన్నదానా లే అంటే చనిపోయిన యాయీరు కూతురు ఏం చేసింది? ప్రాణం పోసుకొని పైకి లేచి కూర్చుంది. ఆయన పాడె ముట్టగా విధవరాలి కుమారుడు ఏమయ్యాడు? బ్రతికాడు. దీనికి మీరు ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే దేవుని కుమారుని శబ్దం వినిపించే ఆ గడియలో సమాధులు తెరవబడతాయి. సమాధుల్లో నుంచి మృతులందరూ ఏం చేస్తారు? పైకి లేస్తారు. ఎందుకు లేస్తారు అంటే గనక చూద్దాం ఒకసారి, ఆ మాట కూడా చూసే ప్రయత్నం చేద్దాం. 29లో రాయబడిన మాటలేంటి?
మేలు చేసిన
అది దానికి సమాధానం. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు.
జీవ పునరుద్ధానం, కీడు చేసి తీర్పు పునరుద్ధానం వచ్చెదరు.
మరణించిన వాళ్ళు మళ్ళీ బ్రతుకుతారన్న ప్రశ్నకు సమాధానం, వారు దేవుని కుమారుని శబ్దం విన్నప్పుడు ఏం చేస్తారంటే సమాధుల్లో నుంచి బయటికి వస్తారు, లేస్తారని ఉంది. అయితే దేనికై అంటే గనక మేలు చేసిన వాడేమో జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వాడేమో తీర్పు పునరుద్ధానానికి లేస్తాడు, పునరుద్ధానం చెందుతాడు అన్న మాట ఇక్కడ లేఖనంలో రాయబడి ఉంది. మేలు చేయడం అంటే ఏందయ్యా అంటే గనక మేలైన దానిని అనుసరించిన వాడు, మేలు చేసిన వాడు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి సువార్తను విని అంగీకరించిన వాడు, ఆ మారు మనసు పొందినవాడు, నమ్మి బాప్తిసం తీసుకున్నవాడు, క్రీస్తును ధరించి క్రీస్తు పోలికగా బ్రతుకుతున్నవాడు ఏం చేస్తున్నాడంట? మేలు చేస్తున్నాడు, మేలైన దాన్ని అనుసరిస్తున్నాడు. వాడు ఏం చేస్తాడు? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. వారందరంట యోహాను సువార్త 5:24 ఉంటుంది, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచి వాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములోని జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వాళ్ళందరూ కూడా తీర్పులోనికి రాక మరణంలో నుంచి జీవంలోనికి దాటేస్తున్నారు. మేలు చేసేవారు జీవ పునరుద్ధానం పొందుతున్నారంట. మళ్ళీ బతుకుతారా మరణించిన తర్వాత అంటే ఆయన శబ్దము వినబడిన తర్వాత సమాధులు తెరవబడుతున్నాయి, అందరూ లేస్తున్నారు. మేలు చేసిన వారేమో జీవ పునరుద్ధానానికి వెళ్తున్నారు. కీడు చేసిన వాళ్ళు అంటే ప్రభు అయిన యేసును అంగీకరించిన వాళ్ళు, ప్రభు అయిన యేసును చేర్చుకునే వారు, ఆయన రక్తములో కడగబడ్డానికి ఆయన ఉచితముగా ఇచ్చిన రక్షణను నిరాకరించిన వారు, తృణీకరించిన వారు, నిర్లక్ష్యం పెట్టిన వారు, కీడు చేసిన వారందరూ కూడా తీర్పు పునరుద్ధానం చెందుతున్నారు. క్రీస్తు న్యాయపీఠం ఎదుట నిలబడుతున్నారు, తీర్పు పొంది నరకానికి వెళ్ళిపోతున్నారు. మూడో ప్రశ్న, మరణించిన తర్వాత నరులు బ్రతుకుతారా? బ్రతుకుతారు. ఆయన శబ్దం వినబడిన తర్వాత ఆ మేలు చేసిన వారు అందరూ సమాధి నుంచి లేస్తున్నారు, అందరూ పునరుద్ధానం చెందుతున్నారు. అయితే మేలు చేసిన వారు జీవ పునరుద్ధానం చెందుతున్నారు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానం చెందుతున్నారు. సమయాన్ని బట్టి నా మాటలు ముగిస్తున్నాను. ఆఖరిదిగా నాలుగో ప్రశ్న చూద్దామా? ఆఖరిదిగా నాలుగో ప్రశ్న, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24వ వచనం.
మరణమును చూడక బ్రతుకు నరుడెవడు అన్న ప్రశ్నకు సమాధానం ఎవడు లేడు. మరణించిన తరువాత నరులు ఏమైపోదురు అన్న మాటకు సమాధానంగా మనం ఏం చూసాం? మంటి దేహం మన్నులో కలిసిపోతుంది, ఆత్మదాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది, వారితో పాటుగా క్రియలు వారి వెంట పోతున్నాయి. మూడవదిగా మరణము తరువాత నరులు బ్రతుకుదురా అంటే కనుక అందరూ బ్రతుకుతారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానం పొందుతారు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానాన్ని పొందుతున్నారు. నాలుగో ప్రశ్న, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 24 వచనం.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును?
అయ్యో నాలుగో ప్రశ్న, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? నాలుగో ప్రశ్న, ఈ మరణం నుంచి నన్ను ఎవరు విడిపిస్తారు? దానికి సమాధానం అదే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 42వ వచనం. 1, 2 వచనాలు చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8:1, 2.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము
క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించును.
పాప మరణముల నియమము నుండి విడిపించు.
నాలుగో ప్రశ్న, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యులను, ఈ మరణం నుంచి నన్ను విడిపించేవాడు ఎవరైనా ఉన్నాడా అన్న ప్రశ్నకు సమాధానం అదే రోమీయులకు రాసిన పత్రికలు కనిపిస్తుంది. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను ఏం చేసిందంట? విడిపించింది. ఆ నాలుగో ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ఈ మరణం నుంచి నన్ను ఎవరైనా విడిపించగలరా అన్న ప్రశ్నకు సమాధానం, ఈ మరణం నుంచి ఎవరు విడుదల పొందుతారంటే క్రీస్తు యేసునందున్న వారు. ఈ మరణం నుంచి మనల్ని విడిపించగలిగిన వారు ఎవరై అంటే గనక మరణపు ముళ్ళును విరచిన వాడు, సమాధిని గెలిచి తిరిగి లేచిన వాడు, మృత్యుంజయుడు, మరణమే లేనివాడు, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నటికి చనిపోడు, బ్రతికి నా యందు విశ్వాసం ఉంచు ప్రతి వాడు కూడా మళ్ళీ తిరిగి లేస్తాడు అని చెప్పిన మన యేసయ్యే. అయ్యో ఈ మరణం నుంచి నన్ను ఎవరైనా విడిపించగలరా అన్న ప్రశ్నకు సమాధానం ఏంటంట? యేసయ్యా. చాలా మంది దేవులుగా చెప్పుకున్నారు, చాలా మంది దేవులుగా పిలువబడ్డారు, మరణించారు, సమాధుల్లోకి వెళ్ళిపోయారు. కానీ మన ప్రభు అయిన యేసయ్య మాత్రం మరణించి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆయన మృత్యుంజయుడు. ఆయన మరణపు మెడను వంచడానికే, మరణపు ముళ్ళును విరవడానికే, ఆయన యందు విశ్వాసం ఉంచు వారి మీద మరణానికి ఎలాంటి అధికారం లేకుండా దాని బలం మొత్తం పోగొట్టడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయ్యో ఈ మరణం నుంచి నన్ను ఎవరైనా విడిపించగలరన్న ప్రశ్నకు సమాధానం ఏంటి? యేసయ్య. క్రీస్తు యేసు నందు ఉన్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసు నందుండి మరణిస్తే మీరు ధన్యులే, మీకు మరణము లాభమే. నా మాటలు ముగిచ్చేస్తున్నాను. సిలువ మీద ఉన్న మంచి దొంగ డిస్మస్ మాట్లాడుతున్న మాట. అయితే రెండో వాడు వాడిని గద్దించి నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా అని అడుగుతున్నాడంట. కాసేపట్లో చావబోతున్నాడు. దేనికి భయపడాలి? చావుకు భయపడాలి. ఆ చావు అంత ఇంత దారుణంగా ఉండదు. ఎందుకంటే గనక ఆ సిలువ మీద ఉన్న అటు ఇటు ఇద్దరు దొంగలు తర్వాత రోజు విశ్రాంతి దినం కాబట్టి వాళ్ళు చనిపోలేదనుకో, వాళ్ళని రోమా సైనికులు వచ్చి సుత్తి తీసుకొని కాళ్ళు ఎరగొట్టి వాళ్ళు ఏం చేస్తారంట? చంపుతారు. కాసేపట్లో చనిపోబోతున్నాడు. దేనికి భయపడాలి? చావుకు భయపడాలి. కానీ ఏమంటున్నాడు? దేవునికి భయపడమంటున్నాడు. క్రీస్తు యేసు నందు మనం ఉంటే, క్రీస్తు యేసు నందు మనం విశ్వాసం ఉంచితే మనము చావుకు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ చావు మనకి లాభమే. ఆ మరణానికి మన మీద ఎలాంటి అధికారం లేకుండా చేశాడు మన దేవుడు. అందుకే మనం ఆ మరణానికి అది భయపడాల్సింది. మన శరీరాన్ని, మన ఆత్మలను కూడా చంపగలిగిన దేవాది దేవునికి మనము భయపడవలసిన వారము. 4 ప్రశ్నలు మీ ముందుంచాను. మొదటి ప్రశ్న, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? ఎవడు లేడు. రెండో ప్రశ్న, మరణించిన తరువాత నరులు ఎటు పోదురు? మంటి దేహం మంటిలో కలిసిపోతుంది, ఆత్మదాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది, వారితో పాటుగా క్రియలు పోతున్నాయి. మూడో ప్రశ్న, మరణమైన తరువాత నరులు బ్రతుకుతారా అంటే దేవుని కుమారుని శబ్దం విన్న తర్వాత సమాధుల్లో ఉన్న వారందరూ లెగుస్తున్నారు. మేలు చేసిన వారు జీవ పునరుద్ధానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానానికి లేస్తున్నారు. నాలుగో ప్రశ్న ఏంటంటే గనక, ఇట్టి మరణము నుంచి నన్ను విడిపించగలిగిన వాడు ఎవరైనా ఉన్నాడా అంటే ఉన్నారు, మన ప్రభు అయిన యేసయ్య. దేవుడి మాటలు దీవించును గాక.